కర్మ సిద్ధాంతం, గురువు మరియు శిష్యుని కథ. ఒకరోజు ఒక గురువు తన శిష్యునితో కలిసి నడకకు వెళ్ళాడు. నడుస్తూ ఉండగా గురువు మాట్లాడుతూ, తక్కువగా మాట్లాడి మన పనిని ప్రశాంతంగా చేయాలి అని చెప్పాడు. కాని శిష్యుడు చాలా చురుకుగా ఉన్నాడు. వారు ఒక చెరువు పక్కన నడుస్తూ ఉండగా ఒక మత్స్యకారుడు చేపలను పట్టుకునేందుకు వల వేసి ఉన్నాడు. ఇది చూసిన శిష్యుడు వెంటనే మత్స్యకారుడి వద్దకు వెళ్లి అహింస మార్గంలో నడవాలి అని బోధించడం ప్రారంభించాడు. మత్స్యకారుడు శిష్యుని మాటలను పట్టించుకోకుండా తన పనిలో నిమగ్నమయ్యాడు. శిష్యుడు మాత్రం అతన్ని అహింస మార్గంలో నడిపించాలనే తపనతో అతనితో వాదన ప్రారంభించాడు. వివాదం గొడవగా మారగా గురువు వచ్చి శిష్యుడిని పక్కకు తీసుకువెళ్లి ఇలా అన్నాడు. మన పని పాఠాన్ని చెప్పడమే కాని శిక్షించడం కాదు. ఈ మత్స్యకారుడితో గొడవపడకు. శిష్యుడు వాదించాడు, గురువర్యా, మనం శిక్షించకపోతే ఈ హింసాత్మక వ్యక్తిని ఎవరు శిక్షిస్తారు? గురువు చిరునవ్వుతో ఇలా చెప్పాడు, తలలో పెట్టుకోరా, కర్మ సిద్ధాంతం అందరికీ సమానంగా వర్తిస్తుంది. ఎవరు ఏ కర్మ చేస్తారో దానికి తగిన ఫలితాన్ని అనుభవిస్తారు. శిష్యుడు గురువు మాటలకు తృప్తి చెంది వారిద్దరూ ఆ ప్రదేశం విడిచి వెళ్ళిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత అదే చెరువు పక్కన తిరిగి నడుస్తూ ఈసారి వారు గాయపడిన ఒక సర్పాన్ని చూశారు. ఆ సర్పం చిట్లిపోని విధంగా ఉన్నది. దానిని వేల కొద్దీ చీమలు దానిని కొరుకుతూ తింటున్నాయి. ఇది చూసి శిష్యుని హృదయం ద్రవించి ఈ సర్పాన్ని చీమల నుండి కాపాడాలి అని ముందుకు వెళ్ళాడు. కాని గురువు అతని చెయ్యి పట్టుకుని, వద్దు, దీని కర్మకు తగ్గ ఫలితం అనుభవించాలి. ఇప్పుడే దీన్ని కాపాడితే దీని తరువాతి జన్మలో కూడా ఇదే కర్మ ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది అని ఆపాడు. శిష్యుడు ఆశ్చర్యంతో అడిగాడు, ఈ సర్పం ఇంతటి బాధ ఎందుకు అనుభవిస్తోంది గురువర్యా? గురువు స్వల్పముగా నవ్వుతూ ఇలా చెప్పాడు, ఇది అదే మత్స్యకారుడు, ఏకకాలంలో చేపలను వలవేసి పట్టుకున్న వ్యక్తి. ఈరోజు దీన్ని కొరుకుతున్న చీమలు అప్పట్లో అతను పట్టుకున్న చేపలే. ఇది విని శిష్యుడు విస్మయంతో, ఇది నిజమైన న్యాయమా అని ప్రశ్నించాడు. గురువు అన్నాడు, కర్మ సిద్ధాంతం న్యాయంగా ఉంటుంది, కర్మ పథకాలను కలిగిస్తుంది. మనం చేసే ప్రతి చర్యకు ఫలితం ఉంటుంది. ప్రతి క్షణం విలువైనది కాబట్టి చెడు పనులను మానుకుని మంచిని సాధించేందుకు ప్రయత్నించాలి. మన చేతల్లోనే మన భవిష్యత్తు. శిష్యుడు మరోసారి అడిగాడు, గురువర్యా, ఎవరో కష్టంలో ఉన్నప్పుడు మనం సహాయం చేయకపోతే అది మన పాపం కాదా? గురువు సమాధానమిచ్చాడు, అవును, సహాయం చేయాలి. కానీ నేను ఆపిన కారణం ఈ సర్పం అనుభవిస్తున్నది దాని కర్మ ఫలితమే అని నాకు తెలుసు. కాని ఇది తెలియకపోతే సహాయం చేయకపోవడం నా పాపం అవుతుంది. ఈ మాటలు విని శిష్యుడు కర్మ సిద్ధాంతం నిజమైన అర్థాన్ని తెలుసుకున్నాడు. జీవిత పాఠం. మన జీవితంలో చాలాసార్లు మనం చెడు సమయాలను ఎదుర్కొంటాము. మనకు ఏమిటో అర్థం కాక ఇది నా జీవితంలో ఎందుకు జరుగుతోంది అని ప్రశ్నిస్తాము. కాని గత జన్మలో మనం చేసిన కర్మలు ఇప్పటికీ మనని వెంబడిస్తాయి. కర్మ ఎప్పటికీ మర్చిపోదు. మనం చేసే ప్రతి పని ఎప్పటికైనా ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఎల్లప్పుడూ మంచిని చేయాలని ప్రయత్నించాలి. మన కర్మల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మన భవిష్యత్తు సంతోషకరంగా ఉండాలంటే నేడు మంచి పనులు చేయాలి.